Hi friends, good morning. Welcome back to my channel. This is me Vasantha వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. ఏమొచ్చిందో చూడండి మీరే. చూసారా? అదేనండి ట్రైపాడ్, ట్రైపోడ్ అంటారు, ట్రైపోడ్. ఇంతకుముందు ఒకటి ఉండింది, అది కింద పడి ఇరిగిందనమాట. ఇంకా అందుకని కొత్తది ఆర్డర్ పెట్టాను. చూడండి, చూసారా? చాలా బాగుంది కదా. ఎంత అనుకుంటున్నారు? ఎయిట్ హండ్రెడ్ అండి. రేట్ ఎక్కువ పడిందంటారా? చూడండి, అది ఫోన్ పెట్టడానికి అనమాట. మనకి షార్ట్స్ అట్లా చేసేటప్పుడు అక్కడ ఫోన్ పెట్టడానికి. చూడండి, అలాగా ఓపెన్ చేసి ఇది కొంచెం హైట్ ఎక్కువగానే ఉంది, మనం మంచిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. అంతకుముందుది కొద్దిగా హైట్ తక్కువ ఉంది, ఇది అయితే కరెక్ట్ నా సైజ్ వచ్చేసింది. ఇంకా మనం కావాలంటే తగ్గించుకోవచ్చు, ఎంత సైజ్ అంటే అంత సైజ్ పెట్టుకోవచ్చు. భలే ఇచ్చాడు కదా, చాలా బాగుంటుందన్నమాట. మనం వంట చేసేటప్పుడు, కిచెన్లో వీడియోస్ తీసేటప్పుడు, మళ్ళీ మామూలుగా షార్ట్స్ ఎక్కడైనా తీసుకునేటప్పుడు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అదైతే ఫిట్ చేయడానికి చూస్తూ ఉన్నాను. ఎట్టకేలకు ఫిట్టింగ్ అయితే అయిపోయింది. అలాగా ఫోన్ పెట్టేసి యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. ఊరికే చేతిలో పట్టుకొని చేయాలంటే కష్టమైపోతుంది, అందుకని ఇంకా వంట వీడియోస్ తీసుకునేటప్పుడు అయితే ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, బాగుందా ట్రైపాడ్? నచ్చితే share, like, subscribe. Thank you for watching.